Hello viewers, welcome to Telugu Ruchulu అండి. ఇవాళ మనం సింపుల్గా tomato gongura pappu చేసేసుకున్నాం. ఇవాళ ఇవాళ కంటెంట్ అవన్నీ చూపిస్తాను మీకు, ఏమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దానండి. ఇదిగోండి, ఫస్ట్ పప్పు పప్పు తీసుకున్నాను, గ్లాస్ పప్పు తీసుకున్నాను అన్నమాట, నానబెట్టేశాను. ఇదిగోండి, గ్లాస్ పప్పు తీసుకున్నాను. దాని తర్వాత దానికి కావాల్సింది ఏంటంటే కారం, దాని తర్వాత పసుపు, దాని తర్వాత ఆయిల్, ఓకే. దాని తర్వాత మళ్ళీ పప్పు మునిగేంత వరకు నీళ్లు. ఇప్పుడు ఇంకా దీనిలో గోంగూర మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర.
మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర,
దాంతో రెండు పెద్ద సైజు చూడండి, సైజు చూడండి ఎంత పెద్ద తీసుకున్నాను చూసారా, చిన్న టమాటాలు కాదు పెద్దవి. ఓకే, ఈ పెద్దవి రెండు తీసుకున్నాను. ఓకే, ఒక పెద్ద ఉల్లిపాయ, ఓకే, కొత్తిమీర, కొద్దిగా చింతపండు. చింతపండు చూడండి ఇంతే ఎక్కువ తీసుకున్నాను, నిమ్మకాయ సైజు కూడా కాదు, కొద్దిగా తీసుకున్నాను. ఓకే, దాని తర్వాత ఇది మన పచ్చిమిరపకాయలు, మన కారం తగ్గినట్టు పండు మిరపకాయలు చూసారా, ఇది మామూలు పచ్చిమిరపకాయలు, ఇవి పండినవి తీసుకున్నాను. అవి ఇవి కాంబినేషన్ రెండు కలిపి మన కారం ఎంత తింటామో దాని ప్రకారం తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇవన్నీ కలిపి ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ పప్పులో ఎంతవరకు నిండుగా పోయకుండా పప్పు మునగాలి. పప్పు మునిగేదాకా నీళ్లు పోస్తున్నాను చూడండి, సరిపోతాయి. ఇప్పుడు దాని తర్వాత ఒక స్పూన్, చాలా ఒక స్పూన్ చూడు, ఒక స్పూను పసుపు వేసేస్తున్నాను. దాని తర్వాత నెక్స్ట్ ఒక స్పూను కారం.
సాంబార్
ఇది సాంబార్ కారం అండి. ఈ సాంబార్ కారం దీనికోసం సునీత చాలా వరకు కూర్చోబెట్టి అన్ని దినుసులు గినుసులు అన్నీ చేసుకొని గ్రైండ్ చేసుకుంటుంది. ఇది కూడా చూడండి, ఒక స్పూన్ ఓకే కారం, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఆయిల్, ఆయిల్ ఎంత వేయాల్సింది, ఒక స్పూన్, ఒక స్పూను ఆయిల్ చూడండి చాలా. ఇప్పుడు దీనిలో కాస్త కరివేపాకు వేస్తున్నాను. దీని తర్వాత పచ్చిమిరపకాయలు తిరగదీసేసేసి రెండు ముక్కలుగా చేసేసేసి వేసేయచ్చా,
కుక్కర్ కాబట్టి మెరిగిపోతుంది కారణం.
ఆయన కూడా కొద్దిగా చిన్న తొందరగా. ఓకే, పచ్చిమిరపకాయ
పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, ఆకుకూర కదా మనం వేసుకునేది. ఆకుకూరకి ఎప్పుడైనా పచ్చిమిర్చి ఎక్కువ ఉండాలి.
అయిపోయింది. ఓకే, ఇవి కట్ చేసేసుకోవాలి కదా ఇప్పుడు మనకి. ఇదిగోండి, ఇప్పుడు ఆనియన్ కూడా ఒక నాలుగు స్లైస్ చేసుకుంటాను, సరిపోతుంది. పెద్ద ఉల్లిపాయ తీసుకోండి, చూడండి సైజు. మీకు కావాలంటే చిన్నది తీసుకుంటే రెండు వేసుకోండి. ఓకే, టమాటా కూడా పెద్దది తీసుకున్నాను, మీ ఇష్టం టేస్ట్ ప్రకారంగా చిన్నవి తీసుకొని ఓ రెండు వేసుకోండి, సరిపోతుంది.
ఒక కంది కందిపప్పు ఒక గ్లాస్ కండి, మీడియం సైజ్ గ్లాస్ అనమాట. మన టీ గ్లాస్ కంటే కొంచెం పెద్ద.
ఇదిగోండి టమాటాలు కూడా ఇట్లా కోసేసుకుంటున్నాను.
ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి కడిగి. కందిపప్పు కడిగి నానబెట్టుకొని వండుకోవటం వల్ల గ్యాస్ ప్రాబ్లం ఉండదని చెప్తున్నారు, మరి నాకైతే తెలియదు కానీ మనకి ఇప్పుడు అందరికీ అదే సమస్య కదా, ఆ ప్రాబ్లం ఉండదు నానబెట్టుకుంటా అంటున్నారు. మాకు మొదటి నుంచి ఉందిలేండి నానబెట్టుకునే అలవాటు, బియ్యం కానీ కందిపప్పు కానీ.
ఇదిగోండి ఈ సైజులో కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి ఫస్ట్ గోంగూర వేసి ఇవి వేసేద్దాం.
వేసాయి మొత్తం వేసేసి కొత్తిమీర ఇదిగండి ఒకసారి చూపించు.
మొత్తం వేసేదా?
ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ పెద్దది, రెండు టమాటా పెద్దవి, కొంచెం చింతపండు, కొత్తిమీర మొత్తం వేసేస్తున్నాను.
ఇప్పుడు దీనిలోకి గోంగూర.
ఇది కొండ గోంగూర అండి. మేము కొండ మేమైతే మా సైడ్ కొండ గోంగూర అంటాము, ఇక్కడైతే ఎర్ర గోంగూర అంటారు. ఇది బాగా టేస్ట్ ఉంటుంది, ఇది వేసేసుకోవాలి. ఇది నాలుగైదు కట్టలు అండి. నేను గోంగూర ఎక్కువ తీసుకుంటున్నాను. మన కందిపప్పు కంటే కూడా గోంగూర ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు గోంగూరే కాదు, ఆకుకూరలు ఏం తీసుకున్నా కూడా డబల్ తీసుకోవాలి అన్నమాట.
ఇదిగోండి ఇప్పుడు ఇది మనం గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఓకే, ఇది దీనికి కంపల్సరీగా మీకు ఐదు విజిల్స్ రావాలండి. ఐదు విజిల్స్ వచ్చేదాకా మనం పెట్టుకుందాం. ఐదు విజిల్స్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను, లాస్ట్ విజిల్ అప్పుడు చూపిస్తానులేండి. ఇదిగోండి కొద్దిగా ఒకసారి తీసేసి కింద నుంచి పై వరకు కలబెట్టేసుకుందాం. కాస్త ఏం లేదు, మనం గోంగూర ఉంది కదా, గోంగూరని కింద పెట్టేసేసేసి పప్పుని పైకి లాక్కుందాం అట్లా. సో అప్పుడు
మా ఆయన గొంతు కొంచెం అర్థం కాదండి, కొంచెం జాగ్రత్తగా వినాలి. వాళ్ళ అమ్మ కూడా చెప్పింది కామెడీ గొంతు వినపడదు, సరిగ్గా అర్థం కాదని. నేను మైక్ ప్రాబ్లం ఏమో అనుకున్నాను నేను, కానీ గొంతే ప్రాబ్లం, అందుకే కొంచెం గట్టిగా మాట్లాడుతాను.
గట్టిగానే మాట్లాడు, నాకు ఎంతవరకు ఉందో అంతవరకే.
బ్యాచిలర్స్కి ఈ రెసిపీస్ ఉపయోగపడతాయండి, చిన్న చిన్నగా చూపిస్తున్నాను. మా ఇంట్లో కూడా మా అక్క పిల్లలు ఉన్నారు, ఇద్దరు చేసుకుంటున్నారనమాట. వాళ్ళ కోసం కూడా నేర్చుకునే వాళ్ళకి బాగుంటుంది.
ఇదిగో చూడండి, బాగా కిందకి పెట్టేసేసి పప్పు అంతా పైకి వచ్చేసింది. అది టమాటాలు కూడా కాస్త పైకి తీసుకొచ్చేసాను, టమాటాలు పచ్చిమిర్చి ఇన్ని. ఇప్పుడు మనం ఇంకా విజిల్ పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు ఇది పెట్టేసేసి ఇప్పుడు విజిల్ పెట్టేద్దాం. దీనికి ఐదు విజిల్స్ రావాలండి. ఇదిగోండి విజిల్ పెట్టేస్తున్నాను. ఆవిరి వచ్చేసింది చూసారా?
ఎప్పుడైనా కుక్కర్ పెట్టుకునేటప్పుడు అట్లా ప్రెషర్ బయటికి రావాలండి.
అది
ఆ తర్వాతే విజిల్ పెట్టుకోవాలి, లేకపోతే ఒక్కోసారి తంతదనమాట, ప్రెషర్ ఎక్కువయ్యి వెళ్తాయి.
అది ఇది చూడండి ఆవిరి వస్తుంది చూసారా? ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఇప్పుడు నుంచి ఐదు విజిల్స్. ఇదిగోండి మొత్తం అయిపోయిన ఐదు విజిల్స్ అయిపోయిన తర్వాత తీస్తున్నాను. ఇప్పుడు ఈ స్పూన్ తోటి ఇదిగోండి ఇంత ఉప్పు వేస్తున్నాను. ఇది రాక్ సాల్ట్ అండి. ఇప్పుడు మేము మెదుపుకుందాం దీన్ని. ఓకే, బాగా వేడిగా ఉందండి, సగం సగం వచ్చేస్తుంది
ఇప్పుడు పప్పు మెదపాలన్నా మా ఆయన రమణాన్ని మెదుపుతూ ఉంటాడండి ఇంట్లో కూడా. మామూలుగా ఇది కుక్కర్లో కదా, కుండలో చేసినా కానీ పట్టుకోవాలి.
బాగా సగం. అబ్బో వదిలే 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 బాగా కొడుతుంది. ఇదిగోండి బాగా మెదిగిపోయింది, ఇది సరిపోతుంది చాలు. ఓకే, ఇప్పుడు దీనిలోకి ఇంకా మన నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, తాలింపు. తాలింపు వేసేద్దాం. ఓకేనా? ఇదిగోండి తాలింపు కోసం కొద్దిగా మనం దీనిలో దానిలో వేసుకుందాం. మట్టికుండలో కొద్దిగా ఇంకా చెమ్ముంది, కొద్దిగా తడి ఉంది దానికి. సో కొద్దిగా లో హై ఫ్లేమ్ పెట్టానా?
పెట్టు.
హై ఫ్లేమ్ పెట్టేస్తున్నాను. మంట కావాల్సినంత తగ్గిన నూనె తాలింపు కోసం పోస్తున్నాను.
ఒక నాలుగైదు స్పూన్లు పోసుకోవాలండి. గోంగూర పప్పుకి ఆయిల్ ఎక్కువ ఉండాలి.
చూడండి, పోపు కావాల్సింది ఒక స్పూను దీంట్లో అన్నీ. దాని తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు, కొత్తి వెల్లుల్లి, దాని తర్వాత కరివేపాకు. ఓకే, దాని తర్వాత చిన్న ఉల్లి కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నామండి, నాలుగు వేస్తున్నాను. అంటే అది ఒక స్పూన్ అండి తాలింపు దినుసులు. నెక్స్ట్ ఇప్పుడు మనం దీనిలోకి కొద్దిగా
వేగండి, కొంచెం వేగాలండి తాలింపు దినుసులు.
ఇదిగోండి కాస్త ఇప్పుడు మనం ఉల్లిపాయలు కొద్దిగా వేగినవి దినుసులన్నీ వేగినాయి. సో అందుకే నేను ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. దీని తర్వాత కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ లాగా వచ్చిన తర్వాత చిన్న ఉల్లిపాయ కూడా వేసుకుందాం. వేసేసాను. ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు
ఒక వెల్లుల్లిపాయ మొత్తం
ఒక మొత్తం, ఒకటే మొత్తం
మొత్తం పెంచింది.
ఒక ఉల్లిపాయ.
ఇది కొంచెం వేగాక మనం చిన్నులపై వేగిన వాసన రావాలండి, అప్పుడు మనం కరివేపాకు వేస్తాం.
ఇదిగోండి ఇప్పుడు బాగా వేయిపోయింది, చిన్న ఉల్లిపాయలు ఉల్లిపాయలు అన్నీ వేయిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి నేను కాస్త కరివేపాకు వేస్తున్నాను. ఒక రెబ్బ వేసుకోవచ్చు. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. దీని తర్వాత ఇప్పుడు మనం చిటికెడు ఇంగువ, ఇంగువ చాలా మంచిది అంటారు కదా, చూడు సరిపోద్దా? చాలు. ఇప్పుడు కాస్త కలిపేసేసుకుంటే
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని
స్టవ్ సిమ్లో పెట్టేసింది. ఇప్పుడు పప్పు
చూసారా, ఆకు ఎక్కువ ఉంది, పప్పు తక్కువ.
తాలింపుతోటి అయిపోయింది. గుమగుమలు ఆడిపోతుంది. ఇదిగోండి గుమగుమలు ఆడిపోతుంది వేడి వేడిగా పప్పు. ఇప్పటికి కలిపేసేసేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాను. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తారు ఆముగు. దాని తర్వాత మీరు చూడండి, దాంతోపాటు దీనికి ఉప్పు మిరపకాయలు వడియాలు వేయించామన్నమాట. వేయించింది. ఈ ఉప్పు మిరపకాయలు కూడా పప్పులోకి చాలా బాగుంటుందండి. సునీత దాదాపు ఒక రెండు వారాల నుంచి పెట్టింది, బాగా వచ్చాయి. ఇప్పుడు వేయించేసేసింది, నూనెలో వేయించింది, పప్పులోకి పెట్టుకుందాం. ఇప్పుడు జస్ట్ కలుపుతానండి. ఓకే, అబ్బో వేడి వేడి ఆడిపోతుంది. అబ్బా hot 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 hot.
ఇంకా మధ్యలో బ్లర్ వస్తుంది.
అదంతే, అది కెమెరాలోనే ఉంది, అదంతే, మనం ఏం చేయలేదండి. ఇదిగోండి కలిపేస్తున్నాను. ముందు మావాడికి పెట్టాను, ముందు నెయ్యి వేస్తున్నాను కాస్త. నెయ్యి టేస్ట్ ఎన్హాన్స్ the పప్పు టేస్ట్ అన్నమాట. నెయ్యి అసలు ఇది నెయ్యి ఇంకా పప్పుల పొడులు వేసుకుని తింటే మధురంగా ఉంటుందండి, చెప్పక్కర్లా. పప్పుల పొడి నెయ్యి మా అమ్మ గుర్తొచ్చింది ఇప్పుడు నాకు, వేసి బాగా కలిపి పెట్టేది, మళ్ళీ టేస్ట్ ఉండేది. రానా ఇదిగోండి నెయ్యి వేసాం కదా. సో నెయ్యి వేసినప్పుడు మా చిన్నతనంలో మా అమ్మ ఏం చేసేదంటే నెయ్యి వేసి పప్పుల పొడిలో బాగా ముద్దలు కలిపేసేసి ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసి నాకు మా చెల్లెలకి పెట్టేది. ఆ రుచే వేరండి నిజంగా. ఆ పప్పుల పొడిలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసి నెయ్యి వేసి బాగా కలిపి గోరుముద్దలు అంటారు చూసారా, చిన్నపిల్లలకి పెడతారు చూసారా గోరుముద్దలు, అట్లా పెట్టేది మా అమ్మ. ఇంకా మేము తిని కడుపు నిండా తినేసేసి ఇంకా ఏముంటుందని చెప్పక్కర్లేదు, మాటలు చెప్పక్కర్లేదు అస్సలు, అంత రుచిగా ఉంటుంది.
ఇప్పుడు పప్పు గురించి చెప్పావా, పప్పుల పొడి గురించి చెప్పావా?
పప్పుల పొడి గురించి చెప్పా దీంతో పాటు.
రమణకి వాళ్ళ అమ్మ గుర్తొచ్చినట్టుందండి. ఆమె ఊళ్ళో ఉంది. ఎంతైనా తల్లి చేతి ముద్ద తల్లి చేతి ముద్దే కదా, అది దేనికి సాటి కూడా రాదు, ఎంతమంది చేసినా కూడా.
ఇదిగోండి
అవి
ఇదిగోండి అభి టేస్ట్ చేస్తున్నాడు. పప్పు రాగానే పప్పుల పొడి గుర్తొచ్చింది నాకు. అది చిన్నప్పుడు మేము ఉన్నప్పుడు మాకు పెట్టేది స్కూల్కి వెళ్ళి.
గోంగూర పప్పు,
రండి టీచర్ గారు, టీచర్ గారు రండి.
మాతాశ్రీ టేస్ట్ చేయబోతుంది.
ఇదిగోండి, ఇటు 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 పక్కరా, ఇటు పక్కరా.
ఇటురామ్మా అవతలకి రమణ.
అది ఇప్పుడు మా సునీత కూడా టేస్ట్ చేస్తుందండి. ఇందా గోంగూర
చెప్పమ్మా,
ఎలా ఉంది చెప్పండి టేస్ట్.
పప్పు గోంగూర చక్కగా సరిపోయింది, పులుపు ఎక్కువ లేదు, రెండు సమానంగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది.
ఇదిగోండి ఇప్పుడు మా సునీత టేస్ట్ చేస్తుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను.
వీడు వస్తున్నాడు మళ్ళీ.
మిరపకాయ తిన్నానా? మిరపకాయ తింటా
ఇదిగో సరే ముద్ద తిని.
పెట్టించుకున్నాను చెప్ప.
ఇదిగో నువ్వు, ఇదిగో ఇది కూడా తింటావా నాన్న?
వద్దు వద్దు, నాకు వద్దు మిరపకాయ, నాకు వద్దు మంట కావాలి.
బాగుందా? పట్టుకుంటే ఒక చిన్నది చేస్తా.
చాలా సూపర్గా ఉంది గోంగూర పప్పు.
ఇదిగోండి, ఇది కూడా నంచుకొని తినండి, ఇంకా అల్టిమేట్ టేస్ట్. ఒక్కొక్క ముద్దలోకి ఒక్కొక్కటి చేస్తా, చిన్న చిన్నగా కొరుక్కొని తింటుంటే టేస్టే అదుర్సు. ఇదిగో ఇదిగో అభి చెప్పంగానే వచ్చేసేయండి. తీసాడు, వాడు వద్దన్నాడు, వద్దన్నాడు, మళ్ళీ తింటున్నాడు, మళ్ళీ వచ్చాడు.
మిరపకాయ
చిన్న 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 నాన్న, చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొరుక్కో. ఇప్పుడు నేను కూడా తిన్నా. అది అట్లా ముద్ద ముద్ద పెట్టుకోగానే దానిలో ఇది కొరుక్కో. ఇదిగోండి నేను టేస్ట్ చేస్తున్నాను.
పులుపు బాగా సరిపోయింది. మిరపకాయ నాకు కూర.
ఉట్టు ఉట్టి పాపడు, ఉట్టు చాలా బాగా కుదిరిందండి. నాకైతే పులుపు అనిపిస్తుంది గోంగూరది, నాకు నాకు మాత్రం పులుపు ఉంది కొద్దిగా. దీంతో సైడ్లో మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా బ్యాచిలర్స్ కూడా అల్టిమేట్ కుదిరిందండి, సూపర్.
ఇదిగండి గోంగూర పప్పు, నెయ్యి, మజ్జిగ మిరపకాయలు, వడియాలు, ఉల్లిపాయ, ఇది కాంబినేషను. దీంట్లోకి ఇంకా ఫ్రై అట్లా ఏం చేసుకోలేదు మేము, సింపుల్గా ఈ వడియాలే వేయించుకున్నాము.
రమణ చూడండి ఒక పట్టు పడుతున్నాడు గోంగూర పప్పు.
కాంబినేషను చాలా బాగుంటుందండి. మజ్జిగ మిరపకాయలు, ఉల్లిపాయ, ఈ గోంగూర కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా TELUGU RUCHULU చూడండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటామండి. బాయ్.